చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రంలో రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి పేదరికం లేని సమాజంగా పేదరికులందరినీ అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఈ జీరో పావర్టీ పీ ఫోర్ కార్యక్రమాన్ని రూపొందించి ఉన్నారు. ఇది ఎంతో మన రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పేదలు అంటే అతి పేద, కడు పేదలు ఉంటారు, ఏ సౌకర్యాలు లేని వాళ్ళు వాళ్ళు ఉంటారు. వాళ్ళందరినీ గుర్తించి వార్డు వైజ్గా సర్వే చేయడం జరిగింది ఇంతకుముందు. దాంట్లో వారిని బంగారు కుటుంబాలు అనే ఒక నామకరణం చేసి ఉన్నారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారు. అలాగే ఆ బంగారు కుటుంబాలందరినీ కూడా మన ఉంటారు వ్యాపారవేత్తలు, మన ఎన్జిఓ ఆర్గనైజేషన్స్ వాళ్ళందరినీ గుర్తించి మనకు ఏవైతే బంగారు కుటుంబాలుగా వచ్చారో వారికి వారిని దత్తత తీసుకోవడం ఈ మార్గదర్శకులు చేస్తారు. అంటే వాటిలో మార్గదర్శకులు బంగారు కుటుంబాలకు కావలసిన నీడ్స్ వాళ్ళని అడిగి తెలుసుకుంటారు. మొదట మీకేమి ప్రాబ్లం ఉంది, మీరు ఎందుకు అభివృద్ధి చెందలేకపోతున్నారు అని వారిని అడిగి వారికి ఏమైనా ఆర్థిక ప్రయోజనం ఏమన్నా చేకూర్చవచ్చునో గమనిస్తారు. మరి వారి
ఇచ్చేసినటువంటి మా చే మా మేనేజర్ రాంబాబు గారికి, మెప్మా సిఓ చంద్రశేఖర్ గారికి, మరి ఆర్పీలకు, సెల్ఫ్ హెల్ప్ గ్రూపులకు, మరి అలాగే ఏదైతే ఇక్కడ సర్వే చేయబడినటువంటి బంగారు కుటుంబాలకు, మా సచివాలయ సిబ్బందికి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నమస్కారములు. ఈ పీ ఫోర్ యొక్క ముఖ్య ఉద్దేశము ఇంతకుముందు మీకు మా చంద్రశేఖర్ గారు మరి మేనేజర్ గారు వివరాలు తెలియజేశారు. దీని యొక్క ప్రాముఖ్యత ఏమంటే, సమాజంలో అట్టడుగున ఎటువంటి సౌకర్యాలు లేక, మౌలిక వసతులు లేకుండా, ఎటువంటి ఆదాయ వనరులు లేకుండా ఉన్నటువంటి బీద కుటుంబాలను, అంటే పూరెస్ట్ పూర్, బీదలలో ఇంకా బీదోళ్ళు అన్నమాట, అటువంటి కుటుంబాలను అభివృద్ధి చెందాలి, వాళ్ళు కూడా సమాజంలో మంచి పొజిషన్లో ఉండి ఒక సమాజంలో మంచి స్థానంలో ఉండాలనే ఉద్దేశంతో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే స్వర్ణాంధ్ర విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్లో భాగంగా ఈ బీదరికాన్ని పేదరికాన్ని నిర్మూలించాలనే ఉద్దేశంతో ఐదు సంవత్సరాల ప్రణాళిక తయారు చేశారు. ఈ మన ఈ బీదరికాన్ని పేదరికాన్ని తొలగించడానికి ఈ ఐదు సంవత్సరాల్లో అంటే రెండు వేల ఇరవై తొమ్మిదికి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నందు ఎటువంటి వారు అతి పేదవారు ఉండకూడదు. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ సంపాదన పరులు వాళ్ళ సొంతంగా వాళ్ళు కూడా ఒక మనం సపోర్ట్ అంటే ఆర్థికం కానీ సామాజికం కానీ ఇంకా రకాలు కానీ వాళ్ళకు అన్ని రకాలుగా వాళ్ళకు తోడ్పాటు అందించి వాళ్ళు కూడా సమాజంలో మంచి స్థానంలో నిలబెట్టాలనే ఉద్దేశంతో ఈ యొక్క పీ ఫోర్ యొక్క ముఖ్య ఉద్దేశము. అందులో భాగంగానే దీనికి అర్హత పొందాలంటే ఎవరైతే బంగారు కుటుంబాలుగా అర్హత పొందాలంటే ఏం చేయాలి? వాళ్ళు కారు ఉండకూడదు, ఫోర్ వీలర్ వెహికల్ ఉండరాదు, సొంత పట్టణాల్లో సొంత ఇల్లు ఉండరాదు, అలాగే ఆ ఇంట్లో ప్రభుత్వ ఉద్యోగస్తులు ఉండరాదు, ప్రభుత్వ పెన్షన్ పొందే పొందే వాళ్ళు ఉండకూడదు, అలాగే ట్యాక్స్ పే చేసే వాళ్ళు ఉంటారు, అటువంటి వాళ్ళు ఉండరాదు. ఇవన్నీ లేని వారు దీనికి వస్తారు. అందులో కూడా ఇంకా బీదవారు అంటే ఈవెన్ కొంతమందికి సొంత గ్యాస్ కనెక్షన్ కూడా ఉండకపోవచ్చు. ఇంకోటి కరెంట్ బిల్లు రెండు వందల యూనిట్ కన్నా తక్కువ కాల్చే వాళ్ళు ఉంటారు. అదే రకంగా కరెంటు కూడా ఎలక్ట్రిసిటీ కనెక్షన్ కూడా లేని వాళ్ళు ఉంటారు. మరి కొంతమందికి బ్యాంక్ అకౌంట్ కూడా ఉండదు, ఎందుకంటే వాళ్ళకి అంత ఆదాయం ఉండదు, బ్యాంకులో వేసుకున్నంత ఇది స్తోమత ఉండదు, అటువంటి వాళ్ళు ఉండొచ్చు. ఎటువంటి వాళ్ళకు ఆధారం లేనటువంటి కుటుంబాలను ఈ బంగారు కుటుంబాలుగా ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ స్వీపర్స్ కాలనీ సచివాలయం నందు రెండు వందల ఇరవై ఎనిమిది మంది ఐడెంటిఫై చేయడం జరిగింది. ఆ ఐడెంటిఫై చేసిన కుటుంబాలను మళ్ళీ ఇప్పుడు రీవాలిడేషన్ కూడా చేస్తున్నారు, అంటే మార్పులు చేర్పులు. అంటే ఇంకా ఏమైనా తప్పిపోయిన వాళ్ళు ఉంటే మీరు తెలుపవచ్చు. సచివాలయంలో అటువంటి కుటుంబాలు ఉంటే ఐడెంటిఫై చేస్తే మనం మళ్ళీ రిజిస్ట్రేషన్ కూడా చేయడం జరుగుతుంది. అలాగే ఇప్పుడైతే ఏదైతే రెండు వందల ఇరవై ఎనిమిది మంది ఉన్నారో వాళ్ళు ఈ మధ్య కాలంలో ఏమైనా ఉద్యోగాలు కానీ మంచి వ్యాపారం ఇష్టపడిన కానీ లేకుంటే వాళ్ళ పూర్వీకుల నుంచి కానీ ఇతరుల నుంచి కానీ ఏమైనా ఆస్తులు వచ్చినంత అవి మళ్ళీ తొలగించడం కూడా జరుగుతుంది. ఇది దీని యొక్క ముఖ్య ఉద్దేశము. కాబట్టి ఈ బీ ఫోర్కి ఎలా వీళ్ళను వృద్ధి చెందాలి, ఎలా వీళ్ళను ముందుకు తీసుకురావాలి అంటే మన పట్టణానికి చెందిన మన గుత్తి పట్టణం నందు ఉన్నటువంటి ఒక మంచి పొజిషన్లో ఉన్నటువంటి అంటే ధనిక వర్గాలకు చెందిన వారు, కాంట్రాక్టర్లు, ఇంజనీర్స్, డాక్టర్స్, అలాగే ఇండస్ట్రియలిస్టులు, ఏమైనా ఇండస్ట్రీలు పెట్టిన వాళ్ళు, అదే కాకుండా కొంతమంది మంచి సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టి పెట్టిన వాళ్ళు కూడా ఉండొచ్చు. అలాగే ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళు, ఇతర దేశాల్లో కానీ స్థిరపడిన వారు, వాళ్ళ అటువంటి వాళ్ళను మనం గుర్తించి వారి వారి ద్వారా ఏవైతే బంగారు కుటుంబాలు ఉన్నాయో వారికి ఈ కుటుంబాలను దత్తత ఇప్పించి, వాళ్ళకు దత్తత ఇప్పించినప్పుడు ఏదైతే వీళ్ళు దత్తత తీసుకుంటారో వాళ్ళ ముందుకు మళ్ళీ సర్వే చేస్తూ ఉంటారు. ఆ కుటుంబానికి ఏం అవసరం వస్తుంది, ఆ బంగారు కుటుంబానికి వాళ్ళ ఇంట్లో నలుగురు ఉంటారు. ఒకళ్ళు కొంతమంది మెడికల్గా బాగుండకపోవచ్చు, చాలా ఆరోగ్యం బాగుంటే వాళ్ళ ఆయనకు వాళ్ళు అటువంటి వారు ఎవరు ఉంటే ఏమ్మ తల్లి, ఎవరైతే ఈ మార్గదర్శకులు ఉంటారో వాళ్ళు వారి కుటుంబంలోకి ఇతను హెల్త్ బాగా చేస్తే అతను సొంతంగా పని చేసుకొని ఆ కుటుంబాన్ని పోషించుకోగలడు. అలాగే ఆ కుటుంబంలో ఒక పిల్లోడు చదువుకొని ఉంటాడు, డిగ్రీ వరకు చదివి ఉంటాడు, కానీ అతను వేరే ట్రైనింగ్లు కానీ ఇంకొకటి కానీ అతని వృత్తి నైపుణ్యాన్ని పెంపొందిస్తే అతను ఓన్గా సంపాదించగా కుటుంబాన్ని వాళ్ళు పోషించుకోగలరు. అలాగే లేదంటే కొన్ని కుటుంబాల్లో ఎటువంటి ఈవెన్ గ్యాస్ కనెక్షన్ కూడా ఇవ్వలేని ఉంటారు. కట్టెల కట్టెల పొయ్యి మీద అటువంటి వాళ్ళు గ్యాస్ కనెక్షన్ ఇప్పించడము. లేదంటే ఇంకా కొంతమంది చిన్న పిల్లలు ఉంటారు, మధ్యలో చదువు ఆపేసి ఉంటారు. ఆ పిల్లలకు ఎందుకు పంపలేదంటే వాళ్ళు ఫీజులు కట్టలేని పరిస్థితులు కూడా ఉంటారు. అటువంటి వాళ్ళు మనం సంవత్సరానికి ఇంత ఫీజు కట్టడం వల్ల ఆ పిల్లోడు చదువుకొని రాబోయే కాలంలో మంచి పొజిషన్లో వెళ్తారు. కాబట్టి ఇటువంటి వాళ్ళ మౌలిక వసతులు, మౌలిక సదుపాయాలు, ఆర్థికంగా మరియు వృత్తి నైపుణ్యంగా ఇవన్నీ కల్పించడానికి మార్గదర్శకులు ఉంటారు. వాళ్ళ ద్వారా మనం ప్రభుత్వం మనం టౌన్లో అయితే చాలా మందిని గుర్తించాం, మనం లిస్టు కూడా తయారు చేసుకున్నాం. ఇది ఫైనల్ అయిపోయినాక తర్వాత అటువంటి కుటుంబాలను, ఆ బంగారు కుటుంబాలను మార్గదర్శకులుగా అడాప్ట్ చేసి వారి ద్వారా వాళ్ళ యొక్క జీవనాభివృద్ధిని జీవనాభివృద్ధిని పెంపొందించడానికి మనం కూడా కృషి చేస్తాం. దీనిలో అందరూ భాగస్వాములు కావాలి. ఎందుకంటే సమాజంలో అందరూ కూడా మంచి పొజిషన్లో ఉండాలి, మంచి ఆరోగ్యంగా, ఆర్థికంగా, మరి సామాజిక అన్ని అన్ని దానిలో అందరూ ఈక్వల్గా ఉండాలి అనే ఉద్దేశంతో ప్రభుత్వం ఇంకా మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సహకరించండి. మీ ఏరియాలో ఇటువంటి ఏమైనా బంగారు కుటుంబాలు ఉంటే మా సచివాలయ సిబ్బంది చెప్పినట్టు వాళ్ళు ఎంట్రీ చేసుకుంటారు. ఇప్పుడు సర్వే చేసిన దానిలో కొంతమంది తెలియక ఏం లేదని రాసినా కానీ అటువంటి వాళ్ళు తీసేయడం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా సహకరించాలని కోరుతున్నాను. ఇక ముందు ఇంకొకటి, మనము ఈ మధ్యకాలంలో వర్షాలు పడుతున్నాయి, మన పరిసరాలు మన ఇల్లు శుభ్రంగా ఉంచుకోవాలి మేజర్గా. ఎందుకంటే మనం ఎంత సంపాదించినా కానీ ఆరోగ్యం బాగలేనప్పుడు మన లెక్కంతా తీసుకెళ్ళి ఆ డాక్టర్లకు పోషించాల్సి వస్తుంది. కాబట్టి మన ఇల్లు శుభ్రంగా ఉండాలి, మన పరిసరాలు శుభ్రంగా ఉండాలి, అప్పుడే ఆరోగ్యం వస్తుంది. ఆరోగ్యం ఎక్కడో దొరకదు. ఎక్కడ దొరుకుతుందమ్మా? అంగట్లలో కానీ ఏ మాటలోనో దొరకదు కదా. కాబట్టి ఆరోగ్యం అనేది మన చేతిలో ఉంది. మనం ఏం చేయాలి? మన ఇల్లు శుభ్రం పెట్టుకోవాలి, మన పరిసరాలు శుభ్రం ఉండాలి. చెత్తను ఎక్కడ పడితే అక్కడ వేయకుండా మీకు ఇచ్చిన డస్ట్బిన్లో పెట్టుకొని మా వెహికల్స్ అందించండి. ఒకరోజు లేట్ అయినా కానీ పెట్టుకోండి. అక్కడ రాలేదంటే ఇక్కడ సచివాలయ సెక్రటరీ ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు మీకు తెలుసు, ఇంతకుముందు మీ దగ్గరకు ఉన్నారు. ఏ కార్యక్రమం కానీ ఏ సమస్య వచ్చినా కానీ తెలియజేయడానికి మీ వీధిలో ఒక సచివాలయం ఉంది. అందులో ఎనిమిది మంది నుంచి తొమ్మిది మంది సచివాలయ సిబ్బంది ఉంటారు. ఏ సమస్యకైనా కానీ ఉంటారు టెంపరీగా. కొంతమంది ఆర్థికంగా ఫైనాన్స్ కూడుకున్నవైతే కొద్దిగా లేట్ కావచ్చు. ఎమర్జెన్సీ కొన్ని సమస్యలు మనం తీర్చగలం. ఒక నీళ్లు రాలేదు, ఒక రోజు ఒక వారం లేట్ అయింది, ఎందుకంటే ఏదైనా లీకేజ్ అయిందో అది ఏమైనా దాన్ని చెప్పండి. అలాగే శానిటైజేషన్ ఒక నాలుగు రోజులు లేట్ అయింది, అక్కడ శానిటైజేషన్ సెక్రటరీ వనజ గారు ఉన్నారు. మీకు తెలుసమ్మా వనజ?
ఏమైనా ఉంటే వాళ్ళ సమస్య దృష్టికి తీసుకెళ్ళండి. వాళ్ళ వాళ్ళు కూడా చేయనప్పుడు మా దగ్గర తీసుకోండి. ఇప్పుడు ఆల్రెడీ ఇంకొకటి, మీకు ప్రభుత్వం అందించే సర్వీసెస్ అన్నీ కూడా ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి మీకు కాల్స్ వస్తుంటాయి. మాకు కొంతమందికి వచ్చి ఉండొచ్చు కూడా. కాల్ చేసి ఆల్రెడీ మనం సామాజిక పెన్షన్ పెంచుతున్నాం పంచుతున్నాం. ఆ సామాజిక పెన్షన్ పంచేటప్పుడు మీరు మా సచివాలయ సిబ్బంది మీ ఇంటి దగ్గర వచ్చి పెన్షన్ ఇచ్చారా, మీతో మర్యాదగా మాట్లాడినారా, వాళ్ళు ఎటువంటి ఇది ప్రలోభాలు కావాలి మొత్తం అమౌంట్ ఇచ్చారా, ఇవి మూడు నాలుగు క్వశ్చన్లు అడుగుతారు. దానికి మనం మా సచివాలయ సిబ్బంది అయితే పొద్దున్న లేచి ఒకటో తేదీ పెన్షన్గా మీ దగ్గరకు వచ్చి పెన్షన్ అందిస్తున్నారు. అటువంటి కాల్స్ వచ్చినప్పుడు సార్ నిజం వస్తున్నారు, మా దగ్గర వస్తున్నారు, మర్యాద తీస్తున్నారు, గౌరవం ఇచ్చి వెళ్తున్నారని మంచి చెప్తే మా మున్సిపాలిటీ కూడా మంచి పేరు వస్తుంది. ఫలానా గుత్తి మున్సిపాలిటీలో సక్రమంగా ఏదైతే గవర్నమెంట్ కార్యక్రమాలు ఉన్నాయో అన్ని సక్రమంగా జరుగుతున్నాయి. అదే కాకుండా ఇంకా కొన్ని కాల్స్, అన్న క్యాంటీన్ ఉంది, కొంతమంది భోజనం చేసి ఉండొచ్చు, టిఫిన్ చేసి ఉండొచ్చు, ఎమర్జెన్సీ వెళ్ళేటప్పుడు దాని గురించి కూడా అడుగుతారు. ఇన్ టైంలో తెరుస్తున్నారా అన్న క్యాంటీన్? సార్ తెరుస్తున్నారు, బాగుందా? బాగుంది, మీకు సక్రమంగా గౌరవంగా వడ్డిస్తున్నారా? రెండు మూడు క్వశ్చన్లు అడుగుతారు. దానికి మనం ఎస్ అని చెప్పామనుకోండి, బాగుందంటే మనకు మన మున్సిపాలిటీకి మంచి పేరు వస్తుంది. అదే కాకుండా చెత్త సేకరణ ఒకరోజు లేట్ కావచ్చు, మూడు రోజులు లేట్ కావచ్చు, కానీ వస్తున్నాం. ఒక అటువంటి ఏమన్నా కానీ అడిగినప్పుడు మా ఇంటికి వచ్చి చెత్త తీసుకుని పోతున్నట్టు వస్తున్నారు సార్, ఒకరోజు లేట్ అయినా కానీ మళ్ళీ చెత్తను వచ్చి తీసుకెళ్తున్నారు, కాలం చేసుకున్న నాలుగు రోజులు రెండు మూడు రోజులు కానీ వచ్చి తీస్తున్నారు. ఇటువంటి అడిగినప్పుడు ప్రభుత్వ కార్యక్రమాలు, ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్ డిజిటల్ టెక్నాలజీ పెరిగిందమ్మా, ప్రతిదీ కూడా ఎక్కడ కూర్చొని మన ఇక్కడ కార్యక్రమాలన్నీ కూడా వాళ్ళు అబ్జర్వ్ చేస్తున్నారు. ఐవీఆర్ఎస్ కాల్స్, ఎందుకంటే మీ ప్రతి ఒక్కరు, ఎందుకంటే ఆధార్ అప్డేషన్ అందరిలో ఉన్నారు, పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అందరి దగ్గర నెంబర్స్ గవర్నమెంట్ దగ్గర ఉంటాయి. వాళ్ళు కాల్స్ వచ్చినప్పుడు మనం జరిగే కార్యక్రమాలను మనం చేస్తున్నట్టు ఇక్కడ లోకల్గా మున్సిపాలిటీ చేస్తున్న కార్యక్రమాలను వాళ్ళు వచ్చి అడిగినప్పుడు ఎస్ అని చెప్తే మున్సిపాలిటీకి మంచి పేరు వస్తుంది, పలా మున్సిపాలిటీలో ఈ కార్యక్రమం సక్రమంగా జరుగుతుంది. దానివల్ల మనకు ఫ్యూచర్లో అక్కడి నుంచి ఏమైనా ఫండ్స్ కానీ డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేయాలంటే ఫండ్స్ రావడానికి కూడా ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా గుర్తించుకొని మన పట్టణాన్ని స్వచ్ఛ గుత్తిగా, స్వర్ణాంధ్ర గుత్తిగా, మరి ఆరోగ్యవంతమైన గుత్తిగా చేస్తూ మీరందరూ కూడా సహకరించాలి. మనమందరం చేయి చేయి కలిపినప్పుడే ఇవన్నీ అవుతాయి. ఎక్కడ కానీ ప్రతి మేము చాలా చోట్ల వింటుంటాం, మలేషియాలో దోమలు ఉండవు, సింగపూర్లో చెత్త కనబడదు, ఇక్కడ ఏమో అక్కడేం వాళ్ళు సపరేట్ రాలే, కాకపోతే వాళ్ళలో ఒక ఉద్యమ స్ఫూర్తి వచ్చింది. ఇది మా ఊరు, నా ఇల్లు, నేను శుభ్రం ఉండాలి, మా పక్క వాళ్ళు కూడా శుభ్రం ఉండాలి, ఆనందంగా ఉండాలి. ఆ కాన్సెప్ట్ ముందుకు వెళ్ళాలి. చేయి చేయి కలిపారు, వాళ్ళు సాధించుకున్నారు. మనం కూడా ఇప్పుడు మీకు తెలుసు, గత పది సంవత్సరాలు పది పదిహేను సంవత్సరాల నుంచి స్వచ్ఛ సర్వేక్షణ కూడా చేస్తున్నారు ప్రతి ఊర్లో కూడా.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతో ప్రాముఖ్యత ఇచ్చి ఆరోగ్యం ఉండాలి, అందరు బాగుండాలి, అందరు బాగా చదువుకోవాలి, బాగుండాలి ఉద్దేశంతో ప్రభుత్వం అన్ని కార్యక్రమాలు చేస్తుంది. దీన్ని కూడా సహకరించాలని కోరుతున్నాను. ఇంకోటి చిన్న విషయం ఏమంటే, చాలామంది ఈ మధ్యకాలంలో చూస్తున్నాం, మీ పిల్లలను బాగా చదివించుకోండి, మంచి విద్యాబుద్ధులు నేర్పించండి. ఎందుకంటే చాలామంది కొంతమంది స్కూల్ చేరిస్తేనే నా బాధ్యత అయిపోతుంది, టీచర్లు చూసుకుంటారంట. కాదు, పిల్లవాడు ఏం చదువుతున్నాడు, ఎక్కడ తిరుగుతున్నాడు, వాడు వచ్చినాక చదువుతున్నాడా లేదా, సెల్ ఎన్ని గంటలు చూస్తున్నాడు, ఇటువంటి విషయాలు కూడా గమనించండి. చాలా యాక్సిడెంట్లు మీకు తెలుసు లేదు కొంతమంది. కాబట్టి పిల్లలు కూడా మీరు మంచి వాళ్ళు చదువు చెప్పిన గురువులను కూడా గౌరవించడం కూడా నేర్పించాలి. అది బాధ్యత తల్లిదండ్రులు. కాబట్టి విషయాలను గమనించి ఇంతసేపు ఓపికగా నేను చెప్పిన విషయాలన్నీ విన్నందుకు మరొకసారి మీకు ప్రత్యేక ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. Thank you, thank you very much.
Zero poverty people విధానం పైన మనకి సందేహాలన్నీ కూడా నివృత్తం చేసిన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇంకా చిన్న విషయం, తర్వాత ఇక్కడ మనకి గతంలో ఏదన్నా కానీ ఈ శ్రమ్ కార్డు చేయించుకోవాలనుకున్నా, తర్వాత పాన్ కార్డు చేయించుకోవాలనుకున్నా మనం మీ సేవకు వెళ్ళేవాళ్ళం. అట్లా కాకోకుండా ప్రభుత్వము మనకి డైరెక్ట్ మన మహిళా సంఘంలో ఉన్న సంఘ సభ్యులకి మీ సేవలో ఎలాంటి కార్యక్రమాలు అయితే మేము చేయించుకుంటున్నామో ఆ కార్యక్రమం చేయడానికి మన ప్రభుత్వం మనకు సంకల్పించింది. ఇక్కడ మనకి శాంతి అని చెప్పిన ఒక ఆమె బీసీ లక్ష్మి కింద ఏర్పాటు చేసింది. ఇక్కడ ఈ శ్రమ్ కార్డు అని చెప్పని చెప్పారంటే ఉద్యోగస్తులు కాకోకుండా, ఇందాక సార్ చెప్పాడు కదా, కొన్ని కొన్ని నాళ్ళకి ఉద్యోగస్తులు కాకుండా కార్మికులు అంటే పనిచేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ శ్రమ్ కార్డు చేయించుకోవాలి. ఈ శ్రమ్ కార్డు చేయించుకుంటే దాన్ని లేబర్ వేదికలు చూస్తారు. అకస్మాత్తుగా మనకి ఏదైనా కానీ అంటే మనం నిత్యం పనుపుడు మా కుటుంబం వీధిని పడుకోకుండా ఉండే వీధిని పడుతుంది. అంటే కుటుంబ పెద్ద ఇంట్లో చనిపోతే కుటుంబం మ్యాక్సిమం వీధిని పడిపోతుంది. సో ఆ కుటుంబం వీధిని పడుకో పడిపోకుండా ఉండడానికోసము ప్రభుత్వం ఇది మనం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆల్రెడీగా వాళ్ళకి బయోమెట్రిక్ ఇచ్చాము, ట్యాబ్స్ కూడా ఇచ్చేస్తాము. వాళ్ళకి ఏదైనా కానీ ఇంకా కంప్యూటర్ సంబంధించిన కొన్ని వస్తువులు చెప్పండి బ్యాంకు ద్వారా లోన్ ఇప్పించేసి వాళ్ళని ఏర్పాటు చేస్తాము. మీరు గతంలో బయటకు వెళ్ళేవాళ్ళు, బయటకు వెళ్ళకుండా మన ఏరియాలోనే ఉన్న దానితో చేపించుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా మీరు మీ భర్తలు పద్దెనిమిది సంవత్సరాల వయసు నిండి అంటే ఎలాంటి గవర్నమెంట్ ఉద్యోగం చేయకోకుండా ఆ ఇన్కమ్ ట్యాక్స్ కట్టుకోకుండా ఉండే వాళ్ళందరూ కూడా ఈ శ్రమ్ కార్డు చేయించుకోవచ్చు. Thank you అందరికీ.
మా వనజ ఇక్కడ హోమ్ కంపోస్టింగ్ కూడా చెప్పాము మనం.
మా చిన్న విజ్ఞప్తి, వాళ్ళు హోమ్ కంపోస్టింగ్ మార్చుకున్నారు. హోమ్ కంపోస్టింగ్ మార్చుకుంటూ మీ ఇంటి చుట్టుపక్కల మీ ఇంటి దగ్గర మొక్కలు పెంచుకోవడం వల్ల అదే ఎరువును హోమ్ కంపోస్టింగ్ ద్వారా మీ కిచెన్ నుంచి వచ్చిన దాన్ని ఎరువు తయారు చేసుకొని మీ ఇంట్లో ఇంటి ముందు ఖాళీ స్థలం ఉంటే చెట్లు పెంచుకోవడం. దానివల్ల ఈరోజు మీరు మైసూర్ వెళ్ళండి, ప్రతి ఇంటి దగ్గర చెట్లు ఉంటాయి, క్లీన్గా ఉంటుంది. చెత్త అనేది ఎయిటీ పర్సెంట్ తగ్గిపోతుందమ్మా. పొడి చెత్త చాలా తక్కువ వస్తుంది. మనకు వచ్చేదాన్ని కూడా ఫ్రూట్స్ను లేకపోతే ఆకుకూరలు తరిమినదో కిచెన్ వేస్ట్ ఎక్కువ ఉంటుంది. ఆ కిచెన్ వేస్ట్ వల్ల మనం ఈజీగా తయారు చేసుకోవాలి. మెథడ్ అనేది ఆల్రెడీ మేము మెప్మా వాళ్ళకు కూడా ట్రైనింగ్ ఇచ్చాము. మా సెక్రటరీ కూడా మీకు ఆల్రెడీ ఇంతకుముందు ఇంటిమేట్ చేశామంటున్నారు. ఈ కార్యక్రమం చేసుకుంటే ఇంకా ఉంటే మీరు మిద్దెల మీద కూడా తోటలు పెంచుకోవచ్చమ్మా. పెరటి తోటలు పెట్టుకోవచ్చు, పైన కూడా కొన్ని తొట్లు పెట్టుకొని అదే మీకు ఏదైతే ఎరువు ఉంటుందో దాన్ని పెంచుకొని కూరగాయలు సొంతం పండించుకొని తినొచ్చు, పండించుకొని తినొచ్చు. మీ ఇంటికి ఏమైనా గెస్ట్ వచ్చినప్పుడు ఆ కూరగాయలు బహుమతికి ఇవ్వచ్చు. చాలా మంచి కార్యక్రమం ఇది, ప్రయత్నించండి. ఒక చిన్న మార్పు అనేది అయిందంటే, ఒక కాలనీ అయిందంటే నేను టౌన్ కంతా కూడా అది, ఎందుకంటే బీసీ కాలనీలో ఏరియాలో కొద్దిగా స్థలాలు ఉన్నాయి, మీకు రోడ్లు బాగున్నాయి, మీరు పెంచుకోవచ్చు. కాబట్టి మీరు ఒక ప్రయత్నం చేయండి. ఆ మార్పు అనేది రావడం వల్ల మనం ఈ ఫిఫ్టీ పర్సెంట్ చెత్తను తగ్గించుకున్న వాళ్ళం అవుతాం. ఎరువుగా మార్చుకొని చిన్న చిన్న ప్రయత్నం చేయండి. ఒకసారి చేసి చూడండి, దాని యొక్క ఆనందం వేరు ఉంటుంది. మనం తయారు చేసినారు, మనం పెంచిన మొక్క చేసుకొని దాని నుంచి ఒక టమాటాను వంకాయను పండించుకొని ఆ రోజు కూర చేసుకొని తినండి, ఎంత ఆనందం ఉంటుంది. నిజం చెప్తున్నాను, ఒక ఆనందం అనేది ఎక్కడ రాదమ్మా, మన చేతిలో ఉంది, మనమే చేసుకోవాలి. ఎవరు వచ్చి ఆనందం ఎవరు పంచరు. ఇప్పుడు మనం పీ ఫోర్ అంటున్నాం, వాళ్ళు ఎన్ని రోజులు చేస్తారు? ఒక రెండేళ్ళు మూడేళ్ళు మీకు సహాయం చేస్తారు, తర్వాత మనం చేసుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఒక మార్పు రావాలి. మార్పులు ఇప్పుడు వేరే దేశాల్లో బాగున్నాయి, బ్రహ్మాండంగా ఉన్నాయి, వాళ్ళు డెవలప్ అయినారంటే మార్పు అన్నమాట. కలిసికట్టుగా ఉన్నారు, యూనిట్గా ఉన్నారు, సంఘాలు ఉన్నాయి, మీకు గవర్నమెంట్ అన్ని రకాలుగా సంక్షేమ పథకాలు అందిస్తున్నాయి, లోన్లు తీసుకోవచ్చు, కుట్టు మిషన్లు పెట్టుకోవచ్చు. కావాలంటే పది మంది కలిసి వచ్చే కుట్టు సెంటర్లు కూడా ఏర్పడుతున్నట్టు కూడా మేము ఎస్హెచ్ఓ ద్వారా బ్యాంకు ద్వారా మాట్లాడి లోన్ కూడా ఇప్పిస్తాం. ఒక పది మంది కలిసి రండి, ఏరాళ్ళు ఒక ఇల్లు తీసుకోండి, ఒక పది మిషన్లు ఇప్పిస్తాము, లోన్లు ఇప్పిస్తాము. పది మంది ద్వారా ఇంకా వంద మందికి ఉపాధి కల్పించవచ్చు. ఇటువంటి కార్యక్రమం చేసుకోవడం వల్ల మీరు మీ కుటుంబాలు ఆర్థికంగా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతాయి. ఇది మా తరఫున. Thank you thank you very much. ఇంతమంది అది భాగం అయిపోయింది మనలో, కానీ దాన్ని కూడా తగ్గించుకోవాలి. ప్లాస్టిక్ అనేది మనం చాలామంది ఇప్పుడు జీవనోపాధి ఎస్హెచ్జి మెంబర్లు ఒక సెంటర్ పెట్టేయాలనుకుంటారు, సంచులు కొట్టేది. ఈ ప్లాస్టిక్ టోటల్ మానేశారంటే ప్రతి ఒక్కరు సంచి కొనుక్కొని పోతారు. ఒక పది రూపాయలు పెట్టి సంచి పెట్టుకుంటే అది వంద సార్లు పోయినా సంచి చిరిగిపోదు.
అది ప్లాస్టిక్ కవర్ మీద ఒక షాప్ దగ్గర వెళ్ళి పది కవర్లు తీసుకొచ్చి ఏం చేస్తారు, దాన్ని ఆ యూజ్ అండ్ త్రో అన్నమాట, సింగిల్ యూజ్. ఒకసారి వాడతారు, పడేస్తారు. దాన్ని పడేయాలంటే ఏం చేస్తారు, అది తీసుకొచ్చి కాలువలోనో పక్కనో వేస్తారు. అది భూమిలో కొన్ని వందల వేల సంవత్సరాలు కరిగిపోదు. దానివల్ల పర్యావరణానికి హాని, టైంకి వర్షాలు రావు. వర్షాలు వచ్చినా కానీ వరదలు వస్తాయి. వరదలు అంటే ఏం కాదు, పెద్ద పెద్ద కాలువల దగ్గర పోయి నీళ్ళు ఇవన్నీ అడ్డుకుంటాయి. ఆ నీళ్ళన్నీ ఎన్నికి వచ్చి మన ఇళ్ళలోకి వస్తున్నాయి ఈ ప్లాస్టిక్. ఇంకోటి చాలా భయంకరమైన నిజాలు ఏమంటే, మనకు రాబోయే కాలంలో దానివల్ల అనేక రోగాలు, ఇంటెస్టైన్ అంటే కడుపు నొప్పి రావడం, స్లోగా స్లో పాయిజన్ మాత్రం ఉంటాయి, ఒకేసారి రాదు. మనం చాలామంది ఫ్యాషన్గా ఇంట్లో టిఫిన్ చేయకుండా బయట కట్టించుకొని క్యారియర్లు అది తీసుకొని వస్తారు, ప్లాస్టిక్ కవర్లు, సాంబారు, రసము, ఇవన్నీ కవర్లు చుట్టూ వస్తాయి. మనకు తెలియకుండానే సూక్ష్మాతి సూక్ష్మాతి రేణువులు ఉంటాయి, చిన్న చిన్న రేణువులు మన కంటికి కూడా కనిపిస్తాయి. అవి స్లోగా మనం కన్జంప్షన్ చేసుకుంటాం అన్నమాట. అవి తినడం కూడా స్లోగా ఏమైతే లాస్ట్ క్యాన్సర్ లాంటి మహమ్మారులు వస్తున్నాయి. ఇంకా మనం కొంతమంది స్టైల్గా ప్రతిరోజు ఒక బయటకు పోయినప్పుడు కొత్త బాటిల్ కొనుక్కొని బాటిల్ నుంచి నీళ్లు తాగుతాం. దానిలో కూడా చిన్న రేణువులు ఉంటాయి ప్లాస్టిక్. అవి తినడం, అవి తాగడం తాగడం వల్ల బ్రెయిన్ కూడా బ్రెయిన్ ట్యూమర్ రావడం కూడా ఆస్కారం ఉంది. ఈవెన్ జననాభివృద్ధి రేటు కూడా తగ్గిపోయి వస్తుంది. సంతాన సాఫల్యత ఇంకా మన డాక్టర్ల దగ్గర పరిస్థితి పరిస్థితులు వస్తున్నాయి. దానివల్ల అవి కూడా ఉన్నాయి. చాలామంది అబ్జర్వ్ చేయడం లేదు. ఈ ప్లాస్టిక్ తగ్గించుకుంటా ఇంటి నుంచి మీరు బయటికి వెళ్ళేటప్పుడు కూరగాయలు కానీ అంగడి కానీ ఒక సంచి, ఒక బ్యాగ్, రెండు బ్యాగులు పక్క పక్క పెట్టుకొని వెళ్ళండి. ఎంత సంచి జోబులు పెట్టుకోవచ్చు, లేదంటే బైక్ ఉంటే బైక్లో వస్తుంది, దీనిలో పెట్టుకొని వెళ్ళవచ్చు. అటువంటి అలవాటు చేసుకుంటే రాబోయే కాలంలో ఎవరో వాడు అమ్ముతున్నాడు సార్ ఫ్యాక్టరీలు బంద్ చేయండి, దానికి దానికి ఒక డిపార్ట్మెంట్స్ ఉంటాయి, వాళ్ళ యాక్షన్ వాళ్ళు తీసుకుంటుంటారు. మనం మార్చినప్పుడు ఆటోమేటిక్గా అతను వ్యాపారం మార్చుకుంటాడు. ఈ సంచులు ఇది కుట్టారు వాళ్ళకు జీవనోపాధి వస్తుంది. దీనివల్ల ఇంతకుముందు మనం ఏదైనా మటన్ చికెన్ తెచ్చుకోవాలంటే క్యారెట్ టిఫిన్ క్యారెట్ తీసుకెళ్ళేవాళ్ళు, కానీ అది ఫ్యాషన్ లేదు. ఊరికి పోయి నిలబడతాం, వాడు కట్టించి కవర్లు చుట్టి ఇస్తాడు. అది తీసుకొచ్చి ఆ కవర్లో పెడతాం. ఆ కవర్లో ఉన్న దాని అంటే దానిలో కరిగిపోయి ఉంటుంది. అది వండుకొని తింటాం, అది బాడీలోకి పోతుంది. తర్వాత డాక్టర్లకు లెక్క పెట్టాలి. మనం సంపాదించి తక్కువ సంపాదన పదివేలు, ఇరవై వేలు, పదహైదు వేలు, పదివేలు, ఐదు వేలు అంటే ఒక్కసారి చిన్న రోగం వచ్చినట్టే డాక్టర్ దగ్గర పోతే ఐదు వేలు పదివేలు అవుతుంది. ఇవన్నీ రాకుండా అంటే చిన్న చిన్న మార్పులతో మన జీవితాన్ని మార్చుకుందాం. అందరం హెల్తీగా ఆరోగ్యంగా ఉందాం. Thank you, thank you very much.